Welcome to V V W news. గోపాలపట్నంలో వివాహిత ఆత్మహత్య కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు. నా కూతుర్నే నా అల్లుడే హత్య చేశాడని శ్యామల తల్లిదండ్రులు ఆరోపణ. దేసంశెట్టి విజయశ్యామల వేపాడ దిలీప్ శివకుమార్ తో గత సంవత్సరం డిసెంబర్ నెలలో వివాహమైంది.
మాట్లాడింది ఒంటి గంటకి ఒక నిమిషం, ఒంటి గంటకి నాకు ఎస్ఐ గారి నుంచి సిఐ గారి నుంచి ఫోన్, మీ చెల్లి చనిపోయిందని.
మాట్లాడింది మాట్లాడింది
నేను నమ్మలేదు. ఎలా చనిపోతుంది ఎలాగంటే అప్పుడు మళ్ళీ మా చెల్లి నెంబర్ ఫోన్ చేస్తే మా బావ ఎత్తాడు. ఎక్కడ ఉన్నా అంటే స్టేషన్లో ఉన్నా. మళ్ళీ వాళ్ళు వచ్చారు, వాళ్ళు వాళ్ళిద్దరూ వచ్చారు.
వాళ్ళిద్దరు ఎత్తి ఎలా దించారు అర్థమైందండి.
వాళ్ళిద్దరూ అందరికంటే ముందు ఇక్కడికి ఎలా వచ్చారు?
వాళ్ళిద్దరు ఎవరు?
వాళ్ళిద్దరు, వాళ్ళ పెద్ద అన్నయ్య పెద్ద వదిన ఎవరు రాలేదు.
పెద్దన్న పెద్ద వదిన ఎవరు రాలేదు, అదే వచ్చారు, ఆలోచించారు.
వాళ్ళిద్దరూ ఎలా వచ్చారు? ఆడే వచ్చారు, ఆలోచించారు. ఎలా దించారు? ఎలా తెలిసింది? ఒకవేళ చెప్తే ఆ అబ్బాయి ఫస్ట్ మాకు ఫోన్ చేయాలి కదా. మాకు ఫోన్ చేయకుండా వాళ్ళ పెద్ద అన్నయ్య పెద్ద అమ్మాయి పెద్ద వదిన ఏంటి, వాళ్ళ ముగ్గురు కలిసి చంపేశారని నాకు అనుమానంగా ఉందండి.
నేను మత్తేలిపోయాను, చెప్పిందేటని ఇంత
వాళ్ళ ముగ్గురు కలిపి చంపి కలిసి చంపేశారని అనుమానంగా ఉంది.
వాళ్ళ ముగ్గురే
వాళ్ళు ఆ ఫ్యామిలీతో ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ అన్ని టూర్లు అన్ని తిరిగారు, అన్ని టూర్లు తిరిగారు, నోట్ చేసుకోండి. అన్ని తిరుపతి అవన్నీ తిరిగారు.
ఊర్లన్నీ తిరిగారు. అప్పుడు చెప్పలేదు మాకు, పిల్ల చెప్పింది అంతే.
అప్పుడు కూడా చెప్పలేదు మాకు. కానీ వాళ్ళందరూ వీళ్ళిద్దరూ ప్లస్ వాళ్ళ హస్బెండ్ వైఫ్
అంటే ఇప్పుడు మీ సిస్టర్ ఎప్పుడైనా మీకు ఫోన్ చేసి కట్నం కోసం కానీ భూమి కోసం కానీ హెరాస్మెంట్ చేస్తారని నేను చెప్పారా?
నాకు డైరెక్ట్గా ఆ అబ్బాయి చేస్తున్నారని చెప్పలేదు.
ఉమ్.
కానీ మాట్లాడట్లేదు, దూరంగా ఉంటున్నాడు, ఇష్టంగా ఉండట్లేదు, ఆ విధంగా చెప్పింది.
నాకు నాకు మాత్రం చెప్పాడు, పాస్బుక్లు అవ్వాలా, పాస్బుక్లు చెయ్యాలా, పాస్బుక్లు చేయకపోతే ఎలాగా? సంవత్సరం వచ్చింది డిసెంబర్ ఆరో తారీఖు అయ్యింది బాబు. అసలు మూడేళ్ళు నుండి వచ్చేసి ఇక్కడ అప్ అండ్ డౌన్ తిరగలేక ఇక్కడికి వచ్చి పెట్టరా బాబు అంటే పెట్టారు. వాళ్ళ మేనత్త పెట్టమన్నది, పిల్లలు పాడైపోతున్నారు అంటే ఇక్కడ పెట్టండి అంటే తీశాడు. పోనీలే తీశాడు కదా అనుకున్నాం, తీశాడు అనుకున్నాము, వస్తూనే ఉన్నాం, వాళ్ళు వస్తూనే ఉన్నారు. వచ్చినప్పుడైనా చెప్పాలా మాకు? కట్నాలు ఇప్పుడు అంత యాభై లక్షలు ఖర్చు పెట్టుకున్నాను, ముప్పై అదొకటి ఐదు తులాలు ఫస్ట్ పెట్టాను, మళ్ళీ మొన్న ఐదు తులాలు కొని పడేసాను. ఎంత పని చేశాడు, ఎంత పెట్టినా నేను సంతోషిద్దాం. ఏమని భూమి రాయలేదని భూమి రాయలేదని పేజీ పెట్టాడేమో నాకు తెలియదు. అది అడిగాను, అమ్మ భూమి రాసే పాస్బుక్ గురించి పేజీ పెడుతున్నాడా అని అడిగాను. అదేంటి ఆ అమ్మాయి ఆడుతుంది, ఆ అమ్మ అంటుంటది, ఈ దిలీప్ని నలిపేస్తుంది, దిలీప్ని నలిపేస్తుంది వాళ్ళ అమ్మ, వాళ్ళ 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 అన్నను వాళ్ళ అమ్మ బాబు వాళ్ళే నలిపేస్తున్నారు అని అంతే.
అమ్మాయి ఎప్పుడైనా మీకు ఫోన్ చేసి ఇలా అబ్బాయి కట్నం కోసం హెరాస్మెంట్ చేస్తాడని చెప్పిందమ్మా?
కట్నం గురించి ఈ ఈ అబ్బాయి వాళ్ళ అమ్మకి చెప్పి చేయించాడు అనమాట. ఆ అబ్బాయి అన్నాడు, ఆ అబ్బాయి అన్నాడు మరి భూమి పాస్ బుక్ చేస్తారైతే చేయలేదు. భూమి పాస్ బుక్ చేద్దాం బాబు, కొంచెం టైం ఇవ్వాలా, చేసి ఇచ్చేస్తాము, టైం చెయ్యాలా. పాస్బుక్ ఎకరం ఎకరం రాసాం, అన్ని ఇచ్చేసాం. ఆ ఎకరం భూమి పాస్బుక్ మాత్రం అవుతుందమ్మా, తొందర పడుకు. ఆ ప్లేయర్కి పెట్టాము బుక్ చేయ బుక్ చేయడానికి ఒక ఇద్దరు పాస్బుక్ చేసా. ఆ రెవెన్యూ వాళ్ళు తెచ్చాము, ఆ రెవెన్యూ వాళ్ళు చేయలేదు. అమ్మేసుకొని వెళ్ళిపోదాం అనుకున్నాడేమో, మాకు తెలియలేదు. కొంత ఆగు అన్నాను, అంత ఆగు అన్నాను అంతే. నేను ఏడు కాదు, అలా అన్నదమ్ములు అలా తోడుకోవడం ఇంకా భూమి గురించి ఇంత చేసి పెట్టాడు, లేకపోతే ఇంత చేసి పెట్టడు. అదేం భూములు బాగుంది లేవు, రెండు రెండు ఎకరాలు ఉన్నాయట అది అంతే, అది కింద ఉన్నదంట, అంతకన్నా ఏం లేదు. పిల్లలు జాబ్ చేసుకుంటాడు కదా అనుకొని ఇచ్చాము, జాబ్ చేసుకుంటాడు చదువుకుంటాడు కదా అనుకున్నాం. కానీ ఎంత పని చేస్తాడు అని నేను అనుకోలేదు. ఆ భూమి గురించి అడిగాడు, ఆ భూమి గురించి పాస్బుక్ అవుతుందా లేదా కూడా అడిగాడు. అంతే ఆడే అడిగాడు, ఆడ అమ్మతో అడిగించాడు, ఆడ అమ్మతో అడిగించాడు, వాళ్ళ అన్నదమ్మతో అడిగించాడు. ముందే వచ్చేస్తాడు, లేకపోతే వాళ్ళు ఫోన్ చేయలేము.
వాళ్ళు వాళ్ళిద్దరూ వాళ్ళిద్దరు ఎలా వచ్చారు? మీ అందరూ రాలేనప్పుడు వాళ్ళిద్దరు ఒకరే ఎలా వచ్చారు?
మా చేసిన తర్వాత
గోవా నుంచి రావడానికి ఎంత టైం పడుతుందండి? రాత్రి ఒంటి గంటకి
ఒంటి గంట చేస్తే వాళ్ళు ఎలా వచ్చేస్తారండి? అప్పటికి అప్పుడే వచ్చేస్తారు, రాత్రే వచ్చేస్తారు.
ఎలా వచ్చారండి? ఎలా వచ్చారు? ముందే వచ్చి చంపేశారు, వాళ్ళే చంపేశారు.
రాత్రే వచ్చి వాళ్ళు ముగ్గురే చేశారు. వాళ్ళే వాళ్ళు ముగ్గురే, వాళ్ళు ముగ్గురే, వాళ్ళు ముగ్గురు తప్ప ఇంకేం కాదు.
వాళ్ళు ముగ్గురే చంపేశారు, చంపేశారు వాళ్ళు ముగ్గురే.
వాళ్ళిద్దరు వాళ్ళు ఈ అమ్మ.